నా దగ్గర ఎవిడెన్స్తో కూడా ఉంది. సోమల నుండి ట్రాక్టర్లు పంపించారు ట్రిప్పింగ్ చేయడానికి. ఆ నంబర్ కూడా ఫోటోలు.
ఏందిరా ఇది పప్పు నాయక్, తుగ్లక్, మెంటల్ రాజా, రే పిచ్చినా కొడకా, పొట్టిరెడ్డి, ఎన్ని పేర్లురా నీ. ఇంకా నిజంగా ఒక సీఎం పొజిషన్లో ఉండి వచ్చిన వాడికి ఇన్ని సన్మానాలు, ఇన్ని విచిత్రమైన పేర్లు పెట్టడం ఇదే మొదటిసారిరా. నీలాంటి మెంటల్ నా కొడుకు, నీలాంటి విచిత్రపు నా కొడుకు ఈ భూప్రపంచం మీద ఎక్కడ ఎతికినా కూడా దొరకడు. నీ ముడ్డి అనుకుండే వాళ్ళంతా కూడా అంత సేమ్ ఒకటే రకం ఉండేవాళ్ళే. నీకు ఏ విధంగా అయితే మెంటల్ ఆ నా కొడుకులు కూడా మైండ్ పనిచేయని నా కొడుకులు. బంగారు తాగడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం. In front there is a crocodile festival. నిజంగానే in front there is a crocodile festival. గుర్తు.